హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మా గృహప్రవేశం అయితే రీసెంట్గానే కంప్లీట్ అయింది. కానీ అప్పుడు ఏమైందంటే టైం హడావిడిలో టైం లేక మేము స్టెప్స్కి రెడ్ పెయింట్ అయితే వేయించలేదు. ఎగ్జాక్ట్గా ఇప్పుడైతే 50 డేస్ అయిందండి మా గృహప్రవేశం అయిపోయి. ఇప్పుడైతే మేము రెడ్ పెయింట్ అయితే వేద్దాం అనుకుంటున్నాము. మేమైతే మొత్తం 4 లీటర్స్ అయితే తీసుకున్నామండి. కానీ ఒక ప్రజెంట్గా అయితే 3 లీటర్స్ అయితే కలుపుతున్నాము. అంటే 3 లీటర్స్ సరిపోకపోతే మళ్ళీ 1 లీటర్ అయితే యూస్ చేసుకోవాలి. మొత్తం 3 లీటర్స్ రెడ్ పెయింట్కి అయితే మేము 1 లీటర్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకున్నాము. కొందరైతే పెయింట్లో వాటర్ కూడా ఏమి యాడ్ చేసుకోరండి. కానీ మాకైతే పెయింట్ వేసే ఆయన అయితే కొంచెం లీటర్ పెయింట్కి అయితే 300 ml water అయితే యాడ్ చేసుకోమన్నాడు. సో మేము మొత్తం 3 లీటర్స్కి అయితే 1 లీటర్ వాటర్ అయితే యాడ్ చేసుకున్నాం అనమాట. కొందరైతే డైరెక్ట్గా అలా కూడా వేస్తారు. మేమైతే స్టెప్స్ కొరకైతే వర్ష పెయింట్స్ అయితే వాడుతున్నామండి. స్టెప్స్ అయితే ఇంతకుముందు వైట్ కలర్ ఉండిండే కదా, మొత్తం నడిచి నడిచి మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయాయి అనమాట. బయట కూడా చిన్న వర్క్ ఉండిండే, అది కూడా చేయించాము ఈరోజే. చూస్తున్నారుగా ఎంత కడిగినా కూడా దుమ్ము దుమ్ము అలాగే కనిపిస్తుంది. ఏమంటే మనకు రెడ్ పెయింట్ ఉంటే మనకు దుమ్ము దుమ్ము అంత అనిపించదు. అంటే దుమ్ము ఉంటుంది కానీ కనిపించదు అనమాట. మనకు వైట్ పైన దుమ్ము చాలా బాగా కనిపిస్తుంది. సో అందుకని రెడ్ పెయింట్ అయితే కంపల్సరీ వేయించాలి. మొత్తం పెయింట్ అయితే మొత్తం ఒకే బకెట్లో తీసుకుందాం, పెద్ద బ్రష్ పెట్టడానికి ఈజీగా ఉంటుందని మొత్తం ఆ 3 లీటర్స్ మొత్తం ఒకే డబ్బాలో పోసుకున్నాం అనమాట. మాకైతే ఈ పెయింట్లు అయితే 3 స్క్రాచ్ కార్డ్స్ అయితే వచ్చాయి. ఇలా మనకు స్కాన్ చేసుకుంటే 10 రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే ఉందన్నమాట. చూస్తున్నారుగా, ఇవన్నమాట క్యాష్ బ్యాక్ ఆఫర్వి కార్డ్స్ అయితే. ఆ అక్క అయితే నాకు అవుట్లైన్స్ అయితే వేసి ఇవ్వమన్నది. తను మళ్ళీ మిస్టేక్ అవుతుంది కాబట్టి అవుట్లైన్స్ వేస్తే నేను మొత్తం తొందరగా వేసుకొని వస్తా అని అన్నదనమాట. సో నేనైతే అవుట్లైన్స్ అయితే వేస్తున్నా. కొంచెం చిన్న బ్రష్తో అయితే మనం అవుట్లైన్స్ వేసుకుంటే మనకు మంచిగా నీట్గా వస్తుంది.
నీట్గా వస్తుందన్నమాట.
నాకైతే చిన్న బ్రష్ అయితే లేకుండే, అదే పెద్ద బ్రష్తోనే అవుట్లైన్స్ అయితే వేసాను. కొంచెం పక్కల గోడలకు కూడా అంటింది, ఇంకా మరీ అంత కనిపించదులే అన్నట్టు అలాగే వేసాను. మనం ఏమంటే ఫస్ట్ అవుట్లైన్స్ వేసుకుంటే ఇంకా మధ్యలో అయితే అలా తొందర తొందరగా వేసుకొని రావచ్చు అనమాట. నేనైతే మొత్తం పైనుంచి కింది వరకు అయితే అవుట్లైన్స్ వేసాను. ఆ అక్క వచ్చేసి మొత్తం పెద్ద బ్రష్, ఇంకా దీనికన్నా పెద్ద బ్రష్తో మొత్తం పైనుంచి కింది వరకు అయితే మొత్తం రెడ్ పెయింట్ అయితే వేసుకొని వచ్చిందనమాట. మాకైతే 3 లీటర్స్ అయితే బాగా సరిపోయిందండి. మొత్తం పైనుంచి కింది వరకు లాస్ట్లో ఉన్న మెట్లకు కూడా మొత్తానికి సరిపోయింది 3 లీటర్స్ అయితే. మనం ఆ 3 లీటర్స్కు 1 లీటర్ వాటర్ పోసాం కాబట్టి మొత్తం 4 లీటర్స్ అనమాట. మొత్తం పైనుండి కింది వరకు 4 లీటర్స్ పెయింట్ అయితే బాగా సరిపోయిందండి. కొంచెం మిగిలిందనమాట చివర్లో.
ఇలా మొత్తం నేనైతే అవుట్లైన్స్ అయితే వేసుకొని వచ్చాను. ఇంకా అక్క అయితే మొత్తం ఫాస్ట్ ఫాస్ట్ అయితే పెయింట్ వేసుకొని వచ్చింది. మేమైతే పెయింట్ వేయడం అయితే ఎగ్జాక్ట్గా 6:30కి అలా స్టార్ట్ చేసాము. 6:30 నుంచి స్టార్ట్ చేస్తే మాకు 8:15, 8:30 వరకు మొత్తం కంప్లీట్ అయిందనమాట. మొత్తం అన్ని స్టెప్స్కి అయితే పెయింట్ వేయడానికి అయితే 8:30 అయిందనమాట. అంటే ఎగ్జాక్ట్గా 2 అవర్స్ అయిందండి పైనుంచి కింది వరకు మేము పెయింట్ వేసే వరకు. పెయింట్ అయితే అంత పర్ఫెక్ట్గా ఏం రాలేదండి, కొంచెం పక్కల పక్కల గోడలకైతే అంటింది. ఇంకా గుడ్డి కన్నా మెల్లనయం కదా, మరీ పెయింట్ లేకుండా ఉండడం కన్నా ఎలాగోలాగా వేసామన్నమాట. మేము ఆల్రెడీ పెయింట్ వేయడానికైతే అడ్వాన్స్ కూడా ఇచ్చాము, కానీ వాళ్ళు రావట్లేదు వేయడానికైతే. సో ఇంకా ఎన్నో రోజుల నుంచి మేమే వేద్దాం వేద్దామని అనుకుంటున్నాం. ఫైనల్గా ఈరోజు అయితే కుదిరిందనమాట పెయింట్ వేయడానికైతే. ఇలా మేము మొత్తం పెయింట్ వేయడానికి అయితే 2 అవర్స్ పట్టిందండి. మామూలుగా పెయింట్ వేసే వారికైతే వాళ్ళకి రెగ్యులర్గా అలవాటు ఉంటుంది కాబట్టి చాలా బాగా నీట్గా సైడ్లకు అంటించకుండా వేస్తారు వాళ్ళు. నాకు తెలిసి 1 అవర్లో కంప్లీట్ చేయొచ్చు. మాకైతే 2 అవర్స్ అయితే పట్టింది. మొత్తం పెయింట్ వేయడం పూర్తయిన తర్వాత అయితే ఇలా ఉంది. నాకైతే చాలా బాగా అనిపిస్తుందండి. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.